హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మన గార్డెన్లో ఎన్ని రకాల ఆకుకూరలు ఉన్నాయో ఒకసారి చూద్దాము. ఎందుకంటే ఎప్పుడు నేను చెప్తా ఉంటాను కదా, నేను ఆకుకూరలన్నీ మార్కెట్లో తెచ్చినప్పుడు ఇట్లా కాడలతోనే పెంచుతా అని చెప్పి. మీకు కూడా ఒక డౌట్ రావచ్చు, ఈమె చెప్పేది నిజమేనా కాదా అని చెప్పి, అందుకని చూపిద్దామని వీడియో చేస్తున్నా. ఇదైతే గంగవాయల కూర. ఈ గంగవాయల కూర అయితే మనకి తెలుసు కదా, మంచిగా పుల్ల పుల్లగా మంచి టేస్ట్ ఉంటుంది. పప్పులో అయినా వేసుకోవచ్చు, లేకపోతే ఉట్టిగా అయినా వండుకోవచ్చు. ఎట్లా వండుకున్నా బాగుంటుంది. దీనిలో కూడా గంగవాయల కూరే ఉంది. నేను వీడియో తీద్దామని వదిలేస్తే ఇట్లా పూత పూస్తుంది అనమాట. ఇంకా సీడ్స్ కూడా, సీడ్స్ అయినా వస్తాయని చెప్పేసి అట్లనే ఉంచిన. ఇది ఒకటి తెల్ల గల్జేరు, కాడ తెల్లగా ఉంటుంది. ఇది ఎర్ర గల్జేరు అనమాట. దీని కాడ రెడ్గా ఉంటుంది. సో ఈ రెండింటిని అయితే అట్లా గుర్తుపట్టచ్చు అనమాట. ఇంకొకటి ఈ తోటకూర నేమ్ తెలియదు. ఇదైతే మనకు మార్కెట్లో ఇట్లా కట్టలు కట్టి అమ్ముతారు అదే అనమాట. ఇట్లా వీడియో ఇద్దామని వదిలేస్తే మొత్తం అన్ని పూతకు వచ్చినాయి. ఇదొకటి ఆకుకూర. ఇది చిన్నప్పటి నుండి చూసిందే కానీ దీని పేరైతే గుర్తుకొస్తలేదు. మీకు ఏమైనా తెలిస్తే కమెంట్ చేయండి. ఇదైతే అన్ని కుండీలల్లో స్ప్రెడ్ అయిందనమాట. మంచిగా పచ్చగా గ్రీనరీగా ఉంది. ఇంకా ఇక కొయ్యాలి. మంచి అన్ని కుండీలల్లో వచ్చిందనమాట. అండ్ ఇంకొకటి వచ్చి మనం ఆల్రెడీ చూసినాము ఎర్ర తోటకూర, మనం కాడల నుండి వచ్చింది, మన వీడియో కూడా ఉంది. దీన్ని అయితే ఇక అన్ని కుండీలలో స్ప్రెడ్ కావాలని చెప్పేసి ఇట్లా సీడ్స్ కోసమే వదిలేసిన అనమాట. ఇదైతే బచ్చల కూర. బచ్చల కూర కూడా మన దగ్గర అన్ని కుండీలలో ఉండే, ఇక అంతట అయిపోతుంది, చెట్లు పెరుగుతలేవు అని చెప్పేసి ఇక 2-3 చెట్లు అయితే ఉంచి ఇక మిగతా అన్నీ తీసి పారేసిన అనమాట. ఇదొకటి మేమైతే కోడి జుట్టు కూర అని అంటాం. ఎందుకంటే ఇట్లా పైన ఇట్లా జుట్టులాగా వస్తుంది కదా, అందుకని చెప్పేసి దీన్ని కోడి జుట్టు కూర అయితే అంటాము. ఇంకొక రకమైన తోటకూర, దీని పేరు కూడా తెలియదు. ఇవన్నీ చూడడానికి ఒకేలాగా అనిపిస్తున్నాయి కానీ పేర్లు అయితే వేరుగా ఉంటాయి. మార్కెట్లో వాళ్ళను ఆకుకూరలు అమ్మేటోళ్ళని అడిగితే చెప్తారు. ఇదొకటి పిండి కూర. మా సైడ్ అయితే పిండి కూరనే అంటాము. కొందరు అయితే కొండ పిండి కూర కూడా అని అంటారు. ఇది కూడా మస్తు స్ప్రెడ్ అయిందనమాట. దీన్ని అయితే కనబడినప్పుడు ఇది చిన్నప్పుడు చూసింది అని చెప్పేసి పప్పులో ఒకసారి వండుకొని చూద్దామని చెప్పేసి తీసుకొచ్చి కాడలు పెట్టిన అనమాట. ఇది ఒక రకమైన తోటకూర. ఇదైతే మంచిగా ఇప్పుడైతే ఫ్రెష్ ఉంది. ఇక మళ్ళీ ఇక కొద్ది రోజులు వదిలేస్తే ఇది కూడా పూత పడుతుంది. ఇట్లా అన్ని చెట్లు వీడియో కోసం అని వదిలేస్తే అన్నీ ఇట్లా ఇక పూతకు వచ్చినాయి అనమాట. ఇది కూడా మంచిగా ఫ్రెష్ ఉండే ఇట్లా అయిపోయింది. ఇది ఒక రకమైన తోటకూర. కొన్ని పేర్లు తెలియదు, మీకు ఏమైనా తెలిస్తే చెప్పండి. అట్లనే ఇది పెద్ద ఆకుల తోటకూర. అది చాలాసార్లు హార్వెస్ట్ చేసిన తర్వాత ఇక చెట్లు ఇక లాస్ట్ స్టేజ్కి వస్తే అన్నీ తీసేసిన. ఇప్పుడు సీడ్స్ పడి అన్ని కుండీలలో ఇట్లా మంచి చిన్న చిన్న మొక్కలు అయితే వస్తున్నాయి, ఇప్పుడే వస్తున్నాయి. ఇది ఒక రకమైన పెద్ద పెద్దగా ఉంటాయి చూడు ఆకులు, అదనమాట. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే నేను ఈ మధ్యనే చుక్కకూర తెచ్చిన, అది కూడా పెడితే ఇట్లా మంచిగా చిగురైతే వస్తున్నాయి. కాడలన్నీ పెడితే మంచిగా చిగురైతే వస్తున్నాయి. ఇంకొకటి నేను చిన్నప్పుడు చూసిన తోటకూర, దాన్ని అయితే చెంచల్ కూర అంటారు. ఇది కూడా పెట్టిన ఇది కూడా వస్తుంది. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.